రాష్ట్ర ప్రజలను ముఖ్యమంత్రి చంద్రబాబు అన్ని విధాలా మోసం చేశారని ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ kurasala kannababu ఆరోపించారు. గత ప్రభుత్వ పథకాలను పక్కన పెట్టేసి చంద్రన్న పగ, చంద్రన్న దగ అనే పథకాలను అమలు చేస్తున్నారని ఎద్దేవా చేశారు. కూటమి ప్రభుత్వం ప్రజల్లో విశ్వాసం కోల్పోయిందని, చెప్పింది చేసే నైజం వైఎస్ జగన్ది అని తెలిపారు. ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం విశాఖను పరిపాలనా రాజధానిగా చేయాలని జగన్మోహన్ రెడ్డి చూశారని గుర్తు చేశారు. ప్రజలనే కాకుండా చివరకు గ్రూప్ టూ అభ్యర్థులను కూడా మోసం చేశారన్నారు. ప్రజల పక్షాన వైసీపీ నిలబడుతుందని, పేదల పక్షపాతి వైఎస్ జగన్ అని కొనియాడారు. ఉత్తరాంధ్ర సమన్వయకర్తగా నియమించిన జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
ఆంధ్ర రాజకీయాలకి ఒక ప్రత్యేకత, ఒక విలక్షణత ఉంది. ఇప్పుడే కాదు, చాలా కాలంగా కొన్ని దశాబ్దాలుగా ఉత్తరాంధ్ర అన్న విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం రాజకీయాలంటే చారిత్రాత్మకమైన రాజకీయాలు. ఇలాంటి ప్రాంతంలో వైఎస్ఆర్ పార్టీ చాలా బలంగా ఉన్న దగ్గర నన్ను సమన్వయ బాధ్యతలు చూడడానికి నియమించినందుకు మరొకసారి ఆయనకు కృతజ్ఞతలు చెప్తున్నా. ఒక ఉత్తరాంధ్ర అంటే పోరుగడ్డ అని చెప్పొచ్చు. స్టీల్ ప్లాంట్ ఉద్యమాలు అంటే ఎన్నో చారిత్రాత్మకమైన ఉద్యమాలు జరిగాయి ఇక్కడ. అలాంటి ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం ఏకంగా visakhapatnam న్ని ఆ రోజు పరిపాలనా రాజధానిగా చేయాలని ఆకాంక్షించిన ముఖ్యమంత్రిగా చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. ఈ ప్రాంతానికి ఉన్న రాజకీయ నేపథ్యంలో ఇక్కడున్న పరిస్థితుల మేరకు ప్రజల పక్షాన వైఎస్ఆర్ పార్టీ నిలబడడానికి మరొకసారి పునరంకితం అవుతామని సందర్భంగా చెప్తున్నా. మీరు చూశారు, గత ఎనిమిది నెలల్లోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏ విధంగా పూర్తిగా ప్రజల్లో పరపతి కోల్పోయిందో మీరందరూ చూస్తూ ఉన్నారు. చెప్పిన దానికి చేసేదానికి పొంతనే లేదు. చెప్పాడంటే చేస్తాడంతే అని జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్తే, చెప్పాడంటే ఏనాడు చేయడంతే అని చంద్రబాబు గురించి మనం అనుకునే విధంగా మరొకసారి నిరూపణ అయింది. నిన్ననే గ్రూప్ టూ ఉద్యమం కోసం, గ్రూప్ టూ పరీక్షలకు సంబంధించి నిరుద్యోగ యువత visakhapatnam లో రోడ్డు ఎక్కితే మొత్తం రాష్ట్రం అంతా కూడా ఒక్కసారిగా ఈ ప్రభుత్వ దుర్మార్గం ఏ విధంగా ఉంటుందో మళ్ళీ చూసింది. ఎన్నికల ముందు లోకేష్ యువగళం అని తిరిగాడు, కానీ అసలైన యువగళం నిన్న విశాఖ వేదికగా ఈ రాష్ట్రంలో వినపడిందని మేము చెప్తున్నాం. ఎందుకంటే chandrababu naidu ఎవరిని వదిలిపెట్టలే, మోసాల పుట్టలాంటి chandrababu naidu తెలుగుదేశం పార్టీ రైతుల్ని, మహిళల్ని, విద్యార్థుల్ని, ఉద్యోగుల్ని ఎవరిని విడిచిపెట్టలేదు. ఏ ఒక్క పేదలకి పనికొచ్చే పథకాన్ని కూడా సక్రమంగా అమలు చేయట్లే. ఇవాళ ఆరోగ్యశ్రీ కూడా సరిగా అమలు కాని పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల పక్షాన్ని నిలబడడానికి సంసిద్ధంగా ఉంది. ఆ క్రమంలో ఉత్తరాంధ్ర కూడా ప్రజల పక్షాన పూర్తి స్థాయిలో నిలబడే విధంగా నాకు ఇచ్చిన బాధ్యతల్ని వారందరితో పాటు కలిసి చేస్తానని చెప్పి చెప్తున్నా. రీజనల్ కోఆర్డినేటర్ అంటే వేరే ఏదో అని నేను అనుకోను. మనందరం కలిపి టీం వర్క్ చేద్దామని సబ్ ఈ పత్రికా ముఖంగా మరొకసారి మా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులకు కూడా చెప్తున్నా. ఇవాళ మనం అధికారం ఉన్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షపాతిగా ఏ విధంగా నిలబడ్డారో అదేవిధంగా ఆయన అడుగుజాడలను అడుగుదాం. మీరు చూస్తా ఉన్నారు, వచ్చిన ఎనిమిది నెలల నుంచి chandrababu naidu గారి రాష్ట్రంలో రెండే పథకాలు అమలు చేస్తున్నాడు. ఒకటి చంద్రన్న పగ, పగపట్టినట్టుగా అన్ని వర్గాల్ని ఇటు లబ్ధిదారులు మొదలుకొని వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల వరకు వేపించి తినేయడం కార్యక్రమం. చంద్రన్న దగ, ఒక్క చెప్పింది చేయకుండా, ఒక్క స్కీమ్ కూడా అమలు చేయకుండా సూపర్ సిక్స్ లాంటివన్నింటినీ కూడా మడతపెట్టి బీరువాలో పెట్టుకుని కనీసం వాటి జోలికి వెళ్ళని పరిస్థితి. ఇవన్నీ చూసినప్పుడు ఒక ప్రతిపక్ష పార్టీగా మనకి ఇంకా బాధ్యత ఉందని మేమందరం భావిస్తూ ఉన్నాం. ప్రతి విషయంలోనే నిలదీస్తాం. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచేశాడని చెప్పి పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేశారు. కానీ వాస్తవాలు ఏంటనేది ఇవాళ ప్రజలకు తెలుస్తోంది. కేవలం ఆరేడు నెలల కాలంలో ఒక లక్ష పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఏం చేశాడో కూడా తెలియదు. ఒక్క పథకాన్ని అమలు చేయలే. ఈ ఎనిమిది నెలల కాలంలో ఆయన కొంతమంది లబ్ధిదారులకి ఎనిమిది వందల ఇరవై ఎనిమిది రూపాయలు అకౌంట్లో వేసాడు. తెలుసు కదా, ఒక్క బండ ముఖం మీద కొట్టాడు, ఒక గ్యాస్ బండ, దాని సబ్సిడీ ఎనిమిది వందల ఇరవై ఎనిమిది రూపాయలు. ఇది తప్ప ఇంక నేనేమన్నా అమలు చేశానని చెప్తే చంద్రబాబుని చెప్పమని అడుగుతున్నాం మేము. సంవత్సరానికి మూడు గ్యాస్ బండ్లు ఇస్తానని అది కూడా ఒకటి ఇచ్చాడు. అందుకే ఎప్పుడూ కూడా ప్రజల మీద బండలేసే కార్యక్రమమే తప్ప చంద్రబాబు ఎప్పుడు వచ్చినా ఇంకేమీ చేయడని మరొకసారి నిరూపణ అయిందనేది సందర్భంగా చెప్తూ, పెద్దలందరూ, పెద్దలు బొత్స సత్యనారాయణ గారు మా శాసన మండలి ప్రతిపక్ష నేత, పెద్దలు మాజీ ఉప ముఖ్యమంత్రి కృష్ణదాస్ గారు, అదేవిధంగా ధర్మాన ప్రసాద్ గారు సీనియర్ నాయకులు మాజీ మంత్రివర్యులు, పెద్దలు అమర్నాథ్ గారు మాజీ మంత్రివర్యులు, చిన్న శ్రీను గారు, ఇక్కడ ఎంపీలు ఉన్నారు, మాజీ శాసనసభ్యులు ఉన్నారు, కోఆర్డినేటర్లు ఉన్నారు. మేమందరం కూడా సమన్వయంతో ముందుకు తీసుకెళ్తాం. visakhapatnam అంటే మారు మోగిపోయే విధంగా ప్రజల పక్షాన నిలబడుతుంది అనేది నిరూపిస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తూ ఉన్నా. మళ్ళీ ఇక్కడికి వస్తూనే ఉంటాం, సమావేశాలు రెగ్యులర్గా జరుపుతాం. త్వరలోనే ఈ ఆరు జిల్లాలు, ఉత్తరాంధ్ర పరిధిలో ఆరు జిల్లాలు ఉన్నాయి. ఆరు జిల్లాలని కూడా ఆ జిల్లాలకు వెళ్ళి అక్కడ నాయకులతో, కార్యకర్తలతో, జిల్లా పార్టీ అధ్యక్షుల నాయకత్వాన కలుస్తాం. ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఇటు పార్టీ పరంగా సమన్వయ బాధ్యతలు కానీ, అటు ప్రజల పక్షాన్ని నిలబడే సమయంలో కానీ మీ అందరికీ నేను అందుబాటులో ఉంటానని కూడా చెప్తూ, ఇంత గొప్పగా స్వాగతం పలికినందుకు ఇంకా జిల్లా అధ్యక్షులు అమర్నాథ్ గారు, మన కోఆర్డినేటర్లు గణేష్ గారు, ఇతర పెద్దలు, మా నాయకులందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా.